Welcome to Shri Bharat news ఒంగోలు. ఈరోజు సాయంత్రం 7 గంటలకు ఒంగోలులోని చెన్నకేశవ స్వామి ఆలయంలో వినాయక సంకల్ప రామాయణం సమీక్ష సందర్భంగా పాల్గొన్న కవులు బందికట్ల నాగేశ్వరరావు, అరుణ గారు, బుచ్చేశ్వరరావు గారు, రత్నం గారు, కుర్ర ప్రసాద్ బాబు, doctor Madhurasri కవి, సంపూర్ణ
Thank you, thank you very much.
1881లో మా తాత, మా నాన్నగారు పోస్ట్ మాస్టర్.
కాళహస్తి,
మాకు పోస్టల్ ఉద్యోగం ఇప్పించేవాళ్ళని, కానీ ఇప్పించలా. డిగ్రీలు చదివిస్తే వీళ్ళు గొప్ప అవుతారు అనుకున్నారు.
వక్త జానకిరామ్,
కానీ మాకు బుద్ధుల్లో మటుకు భగవంతుడి దయ వల్ల చాలా మంచి స్వభావం ఇచ్చాడు భగవంతుడు.
యువి రత్నం గారు. ఈ సందర్భంగా కవి, వినాయక సంకల్ప రామాయణం రచయిత
కానీ చెప్పేది.
ఇప్పుడు ఈ రోజున మనకు ఉన్నారు అట్లాగే జానకిరామ్ గారు, మరి మధురశ్రీ గారు, వీళ్ళంతా కూడా ఈ వేదిక మీద ఆధ్యాత్మ రామాయణం కూడా, ఆధ్యాత్మిక రామాయణం లాగా కూడా ఇది చదువుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
బంతికట్ల నాగేశ్వరరావు రెడ్డి ఆయన అభిప్రాయం తెలియజేశారు. గాయని చర్ల నాగేశ్వరమ్మ గారు తన గాన స్వరంతో వినాయక సంకల్ప రామాయణాన్ని వినిపించారు.
ఆధ్యాత్మిక రామాయణం కీర్తనలు వేరే పెద్దవాళ్ళకి బాగా తెలుస్తుంది.
ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, పెద్దలు భారీగా పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక రోజు రోజు మనం పారాయణం చేసుకుంటున్నామే రామాయణం.
ఈ కార్యక్రమాన్ని భారీగా విజయవంతం చేశారు.
ఇలా కూడా మనం రామాయణాన్ని పారాయణం చేసుకోవచ్చు అని ఇది అతిశయోక్తి కాదు.
ఈ సంకల్పం మీద, వినాయక సంకల్ప రామాయణం మీద సమీక్ష
ఇలా రాసుకుంటూ పోతే ప్రతి ప్రతి పంచపది మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. అరణ్యకాండ దగ్గర నుంచి బంగారు కీర్తన చూడడం.
వివరించారు ప్రముఖ కవులు. ఈ సందర్భంగా అరుణ్ గారు మాట్లాడారు.
సాధించగలము అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని ఈ వేదిక మీద నింపినటువంటి కాళహస్తి సంపూర్ణ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సమీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా వినాయక బిఎన్ఆర్ ఫౌండేషన్ తరఫున వారందరికీ నమస్కారాలతో చెప్పుకుంటూ, చివరిగా ఈ యొక్క పుస్తక రచయిత, రూపశిల్పి, కష్టాలను ఎదుర్చి నిలబడినటువంటి బంతికట్ల నాగేశ్వరరెడ్డి బనారే వారిని మాట్లాడవలసిందిగా.
సంపూర్ణ గారు, బుచ్చేశ్వరరావు గారు, డాక్టర్ మధురశ్రీ కవి గారు, కుర్ర ప్రసాద్ బాబు అందరూ మాట్లాడారు. తన వారి అభిప్రాయాలను తెలియజేశారు. రచయితని బంతికట్ల నాగేశ్వరరెడ్డి బనారే గారిని అందరూ అభినందించారు. శాలువతో సన్మానించారు. ఆయన ఈ రామాయణం రాయటం ఒక వరమని, అద్భుతమని అరుణ్ గారు తెలియజేశారు.
మా కొంపల్లి వారు ఎక్కడ ఉంటుంది కదా,
మొత్తం మీద కవులందరూ కూడా బనారేని సన్మానించి అభినందించారు.
అదే కాదు, నాకు ఎప్పటి నుంచో కూడా తెలుసు. తను ఈత మొక్కల్లో ఉండగా తర్వాత అప్పుడు తెలుసు.
అనంతరం
మా హోమ్ హోమ్కి ఎవరో బాధితులైన స్త్రీలను పంపించాడు.
అల్పాహార భోజనం ఏర్పాటు చేశారు. అందరూ ఆనందంగా
తర్వాత ఎక్కువగా తను ఇక్కడ చూసి చాలా రోజుల తర్వాత ఎక్కడో చూస్తానే అనుకుంటూ ఉంటే అప్పుడు చేశాడు.
సుఖీభవ బనారే సుఖీభవ అని దీవించి వెళ్ళారు. ఇంకా ఇలాంటి సంకల్పాలు ఎన్నో చేయాలని, సన్మానాలు పొందాలని అరుణ్ గారు, డాక్టర్ మధుశ్రీ కవరు, బుచ్చేశ్వరరావు గారు,
ప్రభలో కూడా ఆంధ్రప్రభలో కూడా చేస్తున్నారు. సంతోషం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లాంటి కొత్త వాళ్ళని చూడటానికి, కొత్త వాళ్ళంటే అదే ఆ రోజు పరిచయం మళ్ళీ తిరిగి మన్నం చేసుకోవడానికి కావాల్సిన వాళ్ళని చూడటం అనేది ఆనందకరమైన విషయం.
సంపూర్ణ గారు అందరూ దీవించారు.
మరి సభాధ్యక్షుడికి, అట్లాగే వేదిక మీద మా రచయిత బనారే గారికి, బనారే సినారే బనారే చాలా చక్కగా పెట్టుకున్నారు పేరు.
ఆయన్ని నిండు నూరేళ్ళు కాదు, నూరేళ్ళు దాటి జీవించాలని కోరారు. ఎన్నో కావ్యాలు అందించాలని ఆయన్ని దీవించారు.
మరి వారికి, సంపూర్ణ గారికి, తర్వాత మీకు చక్కగా సమీక్ష రత్నం గారికి, మా సోదరుడు మూర్తికి, తర్వాత మీ జానకిరామ్ గారికి, ఇంకా వేదిక ముందున్నటువంటి మా నాగేశ్వరం గారికి, సింహాద్రి జ్యోతిర్మయి ప్రసాద్ గారికి, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నవ్యాంధ్ర రచయిత్రుల సంఘం, ఎప్పుడు కూడా రచయితల అనొద్దు, నవ్యాంధ్ర రచయిత్రుల సంఘం అంటే నరసం అంటే సరిపోతుంది. ఎందుకంటే రచయితల అనేది వేరే ఇంకో సంఘం ఉంది, అందుకని చెప్తున్నాను. సంఘం తరపు నుంచి మా అభినందనలు.
నాగేశ్వరమ్మ గారి యొక్క గానం ఒక మంచి ఔన్నత్యాన్ని, ఆధ్యాత్మికతను తీసుకువచ్చింది. అలాగే ఈ సమీక్షని మొదటగా ప్రారంభించవలసిందిగా retired Andhra bank manager UV Ratna గారిని కోరుతున్నాను.
రామాయణము సునాయాస భావాల పరిమళము చక్కనైన చిన్న రామాయణము చింతనపోతే రామాయణం వినాయక సంకల్ప రామాయణము సునాయాస భావాల పరిమళము. రామాయణం రామాయణం రామాయణం.
రీతిలో వ్రాయటం జరిగింది. అంటే పండితులు, పామరులు, చిన్నపిల్లలకు కూడా అర్థం కావాలి. అంటే మనకి అనేక కావ్యాలు ఉన్నాయి, సంస్కృతంలో ఉంటాయి. అవి అందరికీ అర్థం కావు, కొంతమందికి అర్థం అవుతాయి. అందరికీ అర్థమయ్యే రీతిలో మన బనారే గారు ఇప్పుడు రాయటం జరిగింది. అది నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈ వినాయక సంకల్ప రామాయణం వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఆవిష్కరణ జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా నేను పాల్గొన్నాను. అసలు ఈ కార్యక్రమం ప్రారంభం కావడానికి ముందే అయోధ్య
మిస్టేక్ కూడా సరిదిద్దుకున్నాను. ఇక్కడ ఎందుకు ఆ మాట చెప్పానంటే, ఇది సంకల్పించడం చిన్న విషయం కాదు. నేను చిన్న 4 లైన్లు ప్రెస్ మీట్ పెట్టడానికి ఇక్కడ ఉనికేస్తాను అనమాట. సార్ దగ్గరుండి నా యొక్క చిన్న చిన్న తప్పులు కూడా సవరించారు. మా గ్రంథాలయానికి కూడా వచ్చి వారం వారం పిల్లలకి రామాయణం అటువంటివన్నీ కూడా వివరిస్తున్నారు. సార్, మీరందరూ కూడా ఆదివారం, ప్రతి ఆదివారం కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు మీ ఏవైతే ఉంటాయో కవితలు, పుస్తకాలు ఉంటాయి కదా, తీసుకొస్తే మా పిల్లల చేత చదివిస్తాను సార్ తప్పకుండా. చూడండి, ఈరోజు 50 మంది వస్తున్నారు మేడం మా గ్రంథాలయానికి. పిల్లల చేత ఇక్కడ నేను రావడానికి.
పారంబు భూమి స్థలంబు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారము నిన్నగా శివ శివేచ్చ భాష నోలాసికిన్ శివా నీ నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వరా. హర హర మహాదేవ. ఎందుకంటే రామాయణం కాబట్టి వినాయకుడిని వారి తలుచుకున్నారు, తర్వాత మనం తలుచుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే బందికంట్ల నాగేశ్వర రెడ్డి గారు అద్భుతంగా వారి జీవితం ధన్యం. ఎందుకంటే రామాయణం అనగానే దూరం పారిపోతారు, తాత్వికమని, పురాణమని, గ్రంథం.